వచ్చే ఆదివారం ఆ మందిరం ఎలా నిర్మించారు, ఎవరు నిర్మించారు, ఎంతకాలం నిర్మించారు, ఎంత అద్భుతంగా నిర్మించారు, బహుశక్తివంతమైన సందేశం. అద్భుతంగా 3000 సంవత్సరాల క్రితం సొలొమోను ఏ రీతిగా మందిర నిర్మాణం కోసం ఏర్పాట్లు చేశాడో మనం కళ్ళకు కట్టినట్టుగా చూడబోతున్నాం. ఎక్కడెక్కడ నుంచి ఆ కలప, ఆ సీదారు మ్రాను ఎలా వచ్చింది, అద్భుతమైనటువంటి చిత్రాన్ని మీ ముందు తీసుకురాబోతున్నా. కాబట్టి వచ్చే ఆదివారం ఏ ఒక్కరు మిస్ కావద్దని మనవి చేస్తున్నాను. వచ్చే ఆదివారము కృతజ్ఞత ఆదివారం కనుక ఏ ఒక్కరు అస్సలు మిస్ కాకండి. క్రమముగా ప్రతి ఆదివారము సమయానికి రండి, సంతోషంగా రండి, సకుటుంబంగా రండి.
మొదటి ఆరాధన ఉదయం 6 గంటలకు, రెండవ ఆరాధన ఉదయం 9 గంటలకు, మూడవ ఆరాధన మధ్యాహ్నం 12 గంటలకు, నాలుగవ ఆరాధన సాయంత్రం 6 గంటలకు. స్థలం
మిలీనియం గార్డెన్స్, తివోలి థియేటర్ ఎదురుగా, సికింద్రాబాద్.